హీరోలు వస్తుంటారు, పోతుంటారు. మా మెగాస్టార్ నెల్లూరు లోకల్. ఆయన ఎక్కడ ఉన్నా, ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా మా నెల్లూరోడే, మా దేవుడే. ఆయన సినిమా పునాది రాళ్లు నుండి నేటి వరకు జయాపజయాలతో పనిలేకుండా చూస్తుంటాం, ఆదరిస్తుంటాం. ఇప్పుడు మా బిగ్ బాస్ సినిమా విడుదలవుతున్న సందర్భంగా సంక్రాంతితో పాటు మరో పండుగ వస్తుంది. నెల్లూరు నగరంలోని స్థానిక విఆర్ హైస్కూల్ మైదానం నుంచి చిరంజీవి యువత, మెగా కుటుంబం అభిమానుల ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర వరప్రసాద్ సినిమా జనవరి 12వ తేదీ ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ జిల్లాలలో ప్రచార కార్యక్రమం సందర్భంగా నేడు నెల్లూరులో సుమారు 400 ఆటోలతో వినూత్నంగా ర్యాలీ నిర్వహించారు. వీఆర్సీ మైదానం నుండి అంబేద్కర్ విగ్రహం, తదుపరి గాంధీ విగ్రహాల వరకు ర్యాలీ నిర్వహించి విలేకరులతో మాట్లాడారు. మెగాస్టార్ చిరంజీవి కుమార్తె నిర్మాతగా వ్యవహరిస్తూ మన శంకర వరప్రసాద్ సినిమా ఘన విజయం సాధించి విజయోత్సవ వేడుకలు నెల్లూరులోనే జరుపుకునే విధంగా ఏర్పాటు చేశామని అన్నారు. సంక్రాంతి కానుకగా వచ్చే ఈ సినిమాను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొట్టే వెంకటేశ్వర్లు, నెల్లూరు డిస్ట్రిబ్యూటర్ హరి, కారంపూడి కృష్ణారెడ్డి, రవి, సురేష్, కిషోర్, ప్రసాద్, హరి, విష్ణు, కస్తూరి, ప్రశాంత్, రమేష్, చిరంజీవి అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై చిరంజీవ. ఈ 2026 సంవత్సరానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా దైవం మెగాస్టార్ చిరంజీవి గారు నటించినటువంటి మన శంకర వరప్రసాద్ చిత్రం ఈ సంక్రాంతికి విడుదల సందర్భంగా అఖిల భారత చిరంజీవి ఆధ్వర్యంలో ఎన్నో వినూత్నమైనటువంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగా మా నెల్లూరు జిల్లా చిరంజీవి ఆధ్వర్యంలో ఈరోజు 400 ఆటోలతో మెగాస్టార్ చిరంజీవి గారు మన శంకర వరప్రసాద్ టైటిల్స్తో అందరం కూడా అభిమానులందరం విఆర్ కాలేజీ గ్రౌండ్ వద్ద చేరి ఈరోజు మెగా ర్యాలీని నిర్వహించి అభిమానులందరం కూడా రాబోయే చిత్రం ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజా కార్యక్రమాలు రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఆటోలతో మెగా ర్యాలీ నిర్వహిస్తున్నాం. మా సుస్మిత పాప, హనీ పాప నిర్మాతగా ఈ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణ. అలాగే అనిల్ రావిపూడి హిట్ దర్శకుడుగా పేర్కొన్న అనిల్ రావిపూడి ఒక ఎత్తు అయితే, ఈరోజు మా దైవం చిరంజీవి గారిని చూస్తూ ఉంటే కొత్త కుర్రోడు మళ్ళా ఇండస్ట్రీకి వచ్చిన విధంగా అన్నయ్య న్యూ లుక్స్తో చూపించినటువంటి వారందరూ కూడా ఆ సినిమా యూనిట్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, సినిమా ఘన విజయం సాధించిన తర్వాత నెల్లూరు జిల్లాలో రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు మా డిస్ట్రిబ్యూటర్ గారిని ఇప్పుడే ఇక్కడే అడగడం జరుగుతుంది. మెగా అభిమానులందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. జిల్లా వ్యాప్తంగా ఈ సినిమాకు సంబంధించి
కృష్ణాడి పక్కన సినీ ప్రపంచంలో ఒక మెగాస్టార్గా ఎదిగి రేపు సంక్రాంతి పండక్కి 12వ తేదీ, సంక్రాంతి పండగకి ముందుగా 12వ తేదీ మనశంకర్ వరప్రసాద్ అనే సినిమాతో మెగాస్టార్ చిరంజీవి గారు మన ముందుకు రాబోతున్నారు. ఆ చిత్రం విజయవంతం సాధించి ఇక్కడ నెల్లూరు జిల్లాలో డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నటువంటి హరి గారికి వారి యొక్క యూనిట్ మొత్తానికి మంచి ఆదాయాలు వచ్చి ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలా. అదేవిధంగా మా చిరంజీవి గారి కూతురు సుస్మిత గారు ఈరోజు నిర్మాతగా సినీ రంగంలో రావడం జరిగింది. ఆమె చెయ్యి కూడా మంచి విజయవంతం సాధించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, యావత్ భారతదేశంలో ఉండే మెగా అభిమానులు అందరూ ఈ యొక్క సినిమాను చూసి విజయవంతం చేసి అందరికీ అలరించాలని చెప్పి నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై చిరంజీవ.
ముందుగా ఇక్కడికి ఇచ్చేసిన మెగా అభిమానులందరికీ మరియు మీడియా మిత్రులకి, ఆటో సోదరులందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. గత 40 సంవత్సరాలుగా మెగాస్టార్ చిరంజీవి గారు మనం అందరినీ ఎన్నో సినిమాలతో అలరిస్తూనే ఉన్నారు. మళ్ళీ ఈ సంవత్సరం ఈ సంక్రాంతికి మన 8 సినిమాలు వరుసగా హిట్లు తీసి హిట్ మిషన్ అనిపించుకున్న మన అనిల్ రావిపూడి కాంబినేషన్లో రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమాని మేము ఇక్కడ రిలీజ్ చేస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాం. ఖచ్చితంగా ఈ సంక్రాంతికి మన శంకర వరప్రసాద్ సినిమా మెగా అభిమానులందరినీ, అలాగే నా ఫ్యామిలీ ఆడియన్స్ని, అందరు ప్రేక్షకులందరినీ కూడా చాలా బాగా అలరిస్తుంది. ఖచ్చితంగా ఈ సినిమా రేపు 12వ తారీఖున పెద్ద విజయం సాధించబోతుంది. ఇప్పటికే రిలీజ్ అయిన అన్ని సాంగ్స్ బ్లాక్ బస్టర్స్ అయ్యాయి. నిన్న సాయంత్రం రిలీజ్ చేసిన ట్రైలర్ కూడా యూట్యూబ్లో ఫస్ట్ డే రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. వీటిలన్నింటినీ మించి రేపు 12వ తారీఖు సినిమా కూడా థియేటర్లో మనందరికీ పెద్ద పండగను తీసుకొస్తుంది. అందులో ఎలాంటి డౌటు లేదు. ఖచ్చితంగా ఈ మాకు కూడా ఒక చిన్న సెంటిమెంట్ ఉంది సంక్రాంతికి. సంక్రాంతికి మేము రిలీజ్ చేసిన అన్ని చిత్రాలు, ఇంతకుముందు అరుంధతి కావచ్చు, సరిలేరు నీకెవ్వరు, F2, Shatamanam Bhavati, పోయిన సంవత్సరం సంక్రాంతికి వస్తున్నాం. వాటిలన్నింటినీ మించి ఈ సినిమా ఇంకా పెద్ద విజయం సాధించి మనందరికీ సంతోషాన్ని ఇస్తుందని కోరుకుంటున్నాం. అలాగే చిరంజీవి యువత ఎప్పుడు ముందుంటారు. చిరంజీవి యువత అంటే ఏదో డిస్ట్రిబ్యూటరు, ఫ్యాన్స్ ఇలా మాకేమో ఇలా ఉండదు. వాళ్ళందరూ మాకు ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా. వాళ్ళు మా ఆఫీస్ నుంచి ఏ సినిమా రిలీజ్ చేస్తున్నా వాళ్ళు ఇచ్చే సపోర్ట్ కానీ సహకారం కానీ సొంత ఫ్రెండ్స్, సొంత ఫ్యామిలీలో జరిగిన సినిమా లాగా మేము ఫీల్ అవుతాం. అలాంటి అభిమానులకి ఒక మంచి సినిమాతో నేను రిలీజ్ చేస్తున్నందువల్ల చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరికీ నా తరపున ఇంత మంచి ప్రోగ్రాం ఈరోజు నెల్లూరు నగరంలో చేయటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది ఆటో సోదరులను ఈడ గ్యాదర్ చేసి ఇంత పెద్ద ర్యాలీని ఇంత ఆర్గనైజ్డ్గా చేయటం, అది ఒక్క చిరంజీవి యువతకే సాధ్యపడుతుంది. పేరు పేరున చిరంజీవి యువతలో ఉన్న వాళ్ళందరూ నాకు చాలా కావాల్సిన వాళ్ళు, ఇంచుమించు అందరూ నాకు ఫ్రెండ్సే, మా ఫ్యామిలీ మెంబర్స్ లాగా వాళ్ళు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈ నెల
ఆకృతి విల్లాస్. ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.